అంటే చంద్రబాబు గారు ఎంత పవర్ఫుల్ అయ్యారో ఎంత పవర్ఫుల్ గా జగన్మోహన్ రెడ్డి గారు ఊహించుకుంటున్నారో ఎంత పవర్ఫుల్ గా చేసి చూపిస్తున్నారో ఒకసారి అందరూ గమనించాల్సిన విషయం నాకు భయం వేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి మెంటల్ స్టేట్ గురించి ఇది ఒక అబ్సెషన్ లాగా తయారవుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా చంద్రబాబే కారణం ఏదైనా కూడా ఎనీథింగ్ ఇన్ దిస్ ఎనీథింగ్ నెగటివ్ హ్యాపెన్స్ టు హిమ్ చంద్రబాబే కారణం షర్మిల చంద్రబాబుతో చేతులు కలిపింది సునీత చంద్రబాబుతో చేతులు కలిపింది రేవంత్ అయినా మోడీ అయినా ఇంకొకరైనా ఎనీబడి చంద్రబాబే కారణం జగన్మోహన్ రెడ్డి గారు నాకు భయం వేస్తుంది మీరు అద్దంలో మీరు అద్దంలో ముఖం చూసుకుంటే మీ ముఖం కనిపిస్తుందా మీకు చంద్రబాబు గారి ముఖం కనిపిస్తుందా ఒకసారి పరిశీలన చేసుకోండి మీకు ఎందుకు ఇంత చంద్రబాబు గారు పిచ్చి పట్టిందో జనాలకు సమాధానం అవసరం ఎందుకంటే ఏ అర్థం కావటం లేదు సునీత ఇంత గట్టిగా ఈ రోజు న్యాయం కోసం కొట్లాడుతుంటే మీరు చెప్పాల్సిన సమాధానాలు ఈ రోజు వరకు చెప్పటం లేదు చెప్పకపోగా చంద్రబాబుతో మేము చేతులు కలిపామని చెప్తున్నారే మీరెందుకు మీ గురించి సమాధానం చెప్పటం లేదు సాక్షి టీవీలో సాక్షి ఛానల్లో హార్ట్ అటాక్ అని ఎందుకు రాశారు ఇల్లంతా రక్తం అయితే గొడ్డలి వేట్లకు బలైతే ఆయన తలలోని ఎంకలు బయటి వస్తే ఆయన మెదడు వస్తే మరి సాక్షి టీవీలో హార్ట్ అటాక్ అని ఎందుకు చెప్పారు దానికి సమాధానం చెప్పండి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సీబీఐ ఎంక్వైరీ అడిగిన మీరు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆ తర్వాత సీబీఐ ఎంక్వైరీ ఎందుకు వద్దన్నారు దానికి సమాధానం చెప్పండి అమాయకంగా నిలబడి చూస్తున్నాడు ఆధారాలు తుడిపేస్తుంటే అని మీవేమే మేన మామగారు చెప్తున్నారే మరి దానికి ఏం సమాధానం చెప్తారో చెప్పండి ఇవన్నీ మీ హస్తం లేకపోతే అవినాష్ రెడ్డి హస్తం లేకపోతే ఎందుకు దాచిపెట్టుకోవాలనుకుంటున్నారు ఎందుకు సమాధానం చెప్పటం లేదు ఐదు సంవత్సరాలు అవినాష్ రెడ్డిని ఎందుకు కాపాడారు మళ్ళీ అదే అవినాష్ రెడ్డికి అక్యూస్డ్ గా ఉన్న ఇన్కంప్ ఎంపీకి మీరు ఎందుకు టికెట్ ఇస్తున్నారు మీకు చంద్రబాబు గారు పిచ్చి పట్టిందేమో అని నాకు అనుమానంగా ఉంది ఒకసారి అద్దం పంపిస్తున్నాను మీకు దయచేసి అద్దంలో ముఖం చూసుకొని మీకు మీరు కనిపిస్తున్నారా లేక చంద్రబాబు గారు కనిపిస్తున్నారో ఒకసారి టెస్ట్ చేసుకోవాలి